పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ్ సారథ్యంలో యాత్ర అట్టహాసంగా జరిగింది. కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ కార్యాలయం నుంచి ఆనంద్ ఫంక్షన్ హాల్ వరకు శోభాయాత్ర నిర్వహించారు. కేంద్రం సహకారంతో రాష్ట్రంలో సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు మాధవ్ తెలిపారు. పేదల ఆరోగ్యం, భద్రత కోసం ప్రధాని మోదీ అనేక బీమా పథకాలను తీసుకువచ్చారు అని అన్నారు.
కాబట్టి జిల్లాలో పార్టీలో ఒక బలమైనటువంటి శక్తిగా తీర్చిదిద్దేటువంటి విషయంలో రాబోయే రోజుల్లో రాష్ట్రంలో పివిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో మనమంతా కూడా ఎత్తిన జెండా దించకుండా పనిచేస్తామని సభాపూర్వకంగా హామీ ఇస్తున్నాం.
National highway two one six, national highway sixty five రెండింటిని అనుసంధానం చేసే ఈ యొక్క మూడు వందల కిలోమీటర్ల నేషనల్ హైవే మన ప్రాంతం యొక్క గతిని మార్చబోతుంది. అది కూడా మన యొక్క హయాంలోనే శ్రీనివాస వర్మ గారు, పాకా సత్యనారాయణ గారు ఎంపీలుగా ఉన్న తరుణంలోనే పూర్తవుతుంది. అద్భుతంగా ఈ యొక్క ప్రాంతం యొక్క వైభవం వెలగబోతుంది.